Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే పెద్ద గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రెండు పంటల పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో పడుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ముందుగా చూసుకుంటే 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే మిగతా రైతన్నలకి ఏ రోజు నుంచి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే మనకి అడగడం అయితే జరుగుతుంది. కాబట్టి పూర్తి వివరాలు అయితే మనం అయితే తెలుసుకుందాం. ఎవరైతే రెండు పంటల పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వచ్చిందో మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా చెప్పడం జరిగింది. కాబట్టి పూర్తి వివరాలు మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయదు, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకి రెండు పంటల పెట్టుబడి సాయం కింద కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత డబ్బులు అయితే ఇవ్వలేదు, అందరికైతే తెలిసిన విషయమే కదా. సో డబ్బులు ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని దాదాపు మనకి 10 నెలల నుంచి ఇదే మాట అయితే చెప్పుకురావడం అయితే జరిగిందండి. మొదటి పంటకు అలాగే మళ్ళీ రెండో పంటకి ఇప్పుడు జనవరి నెలలో మనకి యాసంగి పంటలు అయితే వేస్తున్నారు. కాబట్టి రైతన్నలకైతే ప్రభుత్వం తరపున ఏదైనా సరే మనకైతే సాయం అయితే ఉండాలని గతంలో అయితే చెప్పడం అయితే జరిగింది కదా. సో ఈ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుందని చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారండి. సో వాళ్ళందరి కోసం మనకైతే ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త చెప్పడం జరిగింది. అలాగే డబ్బులు కూడా అయితే వస్తున్నాయండి. ముందుగా చూసుకుంటేనే జనవరి 26 తారీఖు నుంచి అంటే ఈ రోజు నుంచి రైతు భరోసా సంబంధించిన నిధులు విడుదల చేయడానికి వచ్చేసి దానికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగిందండి. సో ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు అయితే ఉంటారో, అంటే సాగు చేసే రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని మన ప్రభుత్వం అయితే అనుకుంటుందట. సో వాటి కోసం అయితే మనకైతే డబ్బులు దాదాపు ఒక ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 1,49,00,000 ఎకరాల వరకు అయితే సాగు చేసే భూమి అయితే ఉంది. సో వీటన్నిటికైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకి చెప్పడం జరిగింది. అలాగే చూసుకుంటే రైతులందరికీ డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి ప్రభుత్వం దగ్గర దాదాపు 8,900 కోట్లు పైగా ఖర్చు అయితే వస్తుందట. సో ఈ డబ్బుల గురించి మనకి ఆర్థిక శాఖ వారికి అయితే చెప్పడం జరిగిందట. సో ఆ డబ్బులు కూడా రెడీ అయిపోయిన తర్వాత రైతుల ఖాతాలో రేపటి నుంచి అయితే విడుదలైతే చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో రేపు పొద్దున వచ్చేసి మీకైతే డబ్బులు అయితే వస్తాయి ఒక ఎకరం కలిగి ఉన్న వారికి. ఒకవేళ మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేస్తే మన తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. కాబట్టి మీరైతే తప్పకుండా వెళ్ళి కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్ ద్వారా వెంటనే పొందవచ్చు. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని రైతులు ఎవరైతే ఉంటారో సబ్స్క్రైబ్ చేసి మనకైతే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.